మహాశివరాత్రి మహోత్సవాలకు ఏర్పాట్లు పక్కాగా ఉండాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులను ఆదేశించారు. దర్శనాలకు వచ్చే భక్తులకు ఇబ్బందులు ఉండరాదన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి సందర్భంగా శ్రీముఖలింగేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మూడు రోజుల పాటు జరగనున్న మహాశివరాత్రి మహోత్సవ వేడుకల ఏర్పాట్లుపై శ్రీముఖలింగేశ్వర స్వామి దేవస్థానం ఆలయ ప్రాంగణంలో శనివారం ఆయన సంబంధిత అధికారులతో సమీక్షించారు. దర్శనాలకు వచ్చే భక్తులు ఎంతమంది వస్తున్నది తదితర వివరాలు ఈఓను అడిగి తెలుసుకున్నారు. లైటింగ్, డెకరేషన్ ఏర్పాటు చేయాలని దేవస్థానం ఈఓని ఆదేశించారు. తాగునీటి సౌకర్యం అంతా ఈఓ చూసుకోవాలని, ఆర్డబ్ల్యూఎస్ఎస్సీ ఎహసాన్ భాషాతో ఎంత జనాభాకు ఎంత తాగునీరు అవసరమో చర్చించి తెలియజేయాలని ఆదేశించారు. మరుగుదొడ్లు మహిళలు, పురుషులకు వేర్వేరుగా ఉండాలని చెప్పారు. మొబైల్ టాయిలెట్లు ఎనిమిది అవసరం అవుతాయని చెప్పారు. పంచాయతీ కార్యదర్శితో మాట్లాడి శానిటేషన్ చేయించాలన్నారు. భక్తులు ఎక్కడ నుండి వస్తున్నది అడుగగా టెక్కలి, విశాఖపట్నం, శ్రీకాకుళం, సరుబుజ్జిలి, కొమనాపల్లి, ఆమదాలవలస, హిరమండలం, గొట్టాబ్యారేజీ, కరకవలస, పాలకొండ, రాయిగఢ్ తదితర ప్రాంతాల నుండి భక్తులు వస్తారని ఈఓ కలెక్టర్కు వివరించారు. ఈ సమావేశంలో శ్రీకాకుళం రెవెన్యూ డివిజనల్ అధికారి కె సాయి ప్రత్యూష, టెక్కలి డీఎస్పీ ఎవిఎస్ఎన్ మూర్తి, దేవాదాయ శాఖ deputy commissioner N Sujatha, assistant commissioner Prasad Patnaik, D M H O Balamurali Krishna, tahsildar Ramarao, Srimukhalingam sarpanch T Satish Kumar, మాజీ సర్పంచ్ తర్ర బలరాం తదితరులు పాల్గొన్నారు.
ఓకే, మూడు రోజులు ఇక్కడ శివరాత్రి ఆ, ఆ, కోసం భక్తులు వస్తారు. ఎంతమంది వస్తారో అది కూడా ఆ,
ఉచిత దర్శనం క్యూ లైన్స్ ఏర్పాటు చేస్తున్నాము. అలాగే షామియానాలు కూడా ఏర్పాటు చేస్తున్నాము.
మూడు రోజులు శ్రావణ రోజు ఇక్కడే దర్శనం, పదిహేను రోజు కూడా ఇక్కడే దర్శనం.
ఆ, ఆ,
శ్రావణ నాలుగు రోజు పదకొండు వరకు దర్శనం ఉంటుంది.
ఆ.
పదకొండు మూసేస్తారు. మూసి వాన రోజు నదికి వెళ్ళిపోతారు. నదిలో స్నానం.
కొద్దిగా అక్కడ మనం బాగానే మేనేజ్ చేసాం అనమాట.
ఇక్కడ నుంచి దేవుని తీసుకెళ్తే ఇది one one point eight K L sir ఇక్కడ మనం దేవుని చేస్తే సార్, ఇలా తీసుకుని ఇలా తీసుకుని ఇలా ఇదంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్.
Okay.